జీఎస్టీ టూ పాయింట్ జీరో కింద ప్రజలకు కలిగే ప్రయోజనాలను ప్రతి కుటుంబానికి చేరువ చేయాలనే లక్ష్యంతో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ వరకు జిల్లాలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో విస్తృత అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలని కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయం నుండి జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులతో జీఎస్టీ తగ్గింపుపై నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ సమీక్షలో ఆయన ఈ సూచనలు చేశారు. జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా మాట్లాడుతూ కార్యక్రమ నిర్వహణ కోసం కీలక నిర్ణయాలు ప్రకటించారు. జిల్లా, నియోజకవర్గ, మండల, వార్డు సచివాలయ స్థాయిలో జీఎస్టీ కమిటీలను ఏర్పాటు చేసి ప్రజలకు విస్తృత అవగాహన కలిగించాలి. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో జీఎస్టీపై అవగాహన కల్పించడానికి, సందేహాలు నివృత్తి చేయడానికి తక్షణమే హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేయాలని తెలిపారు. నేటి నుండి అక్టోబర్ పంతొమ్మిది వరకు నాలుగు వారాల పాటు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. ఇందుకోసం ప్రతి వారం ఒక నిర్దిష్ట థీమ్ను ఎంచుకోవాలని సూచించారు.